పైన కనిపిస్తున్న వ్యక్తి పేరు harerama pandey. ఇతను చేస్తున్న పనిని చూస్తే ఎవరైనా అభినందించాల్సిందే. ఎంతోమంది అనాథ ఆడపిల్లలకు తండ్రిగా, గురువుగా మార్గదర్శకాన్ని చూపుతూ వారి బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తున్నాడు. అసలు ఇంతకీ అతని కథ ఏంటో తెలుసుకుందాం. ఇతను చెప్పిన సంఘటన వింటే ప్రతి ఒక్కరి మనసు కూడా చలించిపోవాల్సిందే. ఆ సంఘటన ఇప్పటికీ కూడా తన కండ్ల ముందు మెదులుతూ ఉంటుందని చెప్పేసి harerama pandey చెప్తూ ఉంటాడు. అదేంటంటే, డియోగర్ సిబిఐ శిక్షణా కేంద్రం వెనుక ఒక అమ్మాయి కనిపించిందని harerama pandeyకి ఫోన్ వచ్చింది. వెళ్ళి చూస్తే ఆ అమ్మాయి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆ పాప నాభి చుట్టూ చీమలు. ఆ పాప కోమాలోకి వెళ్ళింది. 21 రోజుల చికిత్స తర్వాత ఆ పాప కోమా నుంచి బయటపడింది. అప్పుడే డిసైడ్ చేసుకున్నాడు harerama pandey, తన మరణం వరకు కూడా అనాథ ఆడపిల్లని చేరదీసి వారికి బంగారు భవిష్యత్తు కల్పించాలని. ఆ ఆలోచనలో వారికి తోడుగా నిలిచారు అతని భార్య, కొడుకు, కోడలు. 2004లో నారాయణ సేవా ఆశ్రమం ద్వారా harerama pandey ప్రారంభించిన ఈ సేవ ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు 50 మంది ఆడపిల్లలను చేరదీసి వారు బంగారు భవిష్యత్తుకి పునాది వేశాడు. ఆ అమ్మాయిలలో ఎంతోమంది నర్సులుగా, టీచర్లుగా వారి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. harerama pandey జీవితం మనకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శనీయం. జవహర్లాల్ నెహ్రూ మెడికల్ కాలేజీలో కంపౌండర్గా పనిచేసే harerama pandey తన సేవా కార్యక్రమాల కోసం తనకు ఉన్న ఆస్తిని అమ్మడంతో పాటు బంధువుల దగ్గర అప్పు చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇతను చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించి అమితాబ్ బచ్చన్ హోస్ట్ చేస్తున్న కౌన్ బనేగా కరోడ్పతి ప్రోగ్రాంకి గెస్ట్గా పిలవడం జరిగింది. ఇతను చేస్తున్న సేవా కార్యక్రమాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి వారికి తగిన ప్రోత్సాహం అందించాలని కోరుకుందాం. మరి harerama pandey చేస్తున్న ఈ సేవా కార్యక్రమాల గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.